హాయ్ వివర్స్, మనం ఇండియాతో పెట్టుకొని పాకిస్తాన్ పేరు ఇప్పుడు ట్యాంకిస్తాన్గా మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఏవైతే సింధు జలాలు పాకిస్తాన్కి వెళ్లకుండా మనం ఆ రోజు నుంచి ఆపేశామో ఆ రోజు నుండి పాకిస్తాను బతుకు కుక్క చింపిన విస్తరైపోయింది. ఎందుకంటే పాకిస్తాన్లో ఇప్పుడు వాటర్ దొరకపోవడంతో ఎన్ని వీలుంటే అన్ని సింథటిక్ ట్యాంక్స్ కొనుక్కొని టెర్రస్ పైన పెట్టేసుకుంటున్నారు. ఎక్కడ దొరికితే అక్కడ ఏ వాటర్ దొరికితే ఆ వాటర్ తెచ్చేసి వాటికి నింపేసుకొని ఇప్పుడు ఆ వాటర్తోనే అన్ని అవసరాలు తీర్చుకుంటూ చాలా పొదుపుగా వాడుకుంటున్నారు. ఇప్పుడు పండగ కదా, ఈరోజు బక్రీద్ కదా, ఈరోజు పండక్కి అక్కడికి వెళ్ళి కొనుక్కుందామని వెళ్తే మార్కెట్కి ఎంత రేట్లు ఉన్నాయంటే ఆకాశానికి కాదు రేట్లు, అంతరిక్షానికి ఎగబాకిపోయాయి. కోడిగుడ్డు ధర వంద నుంచి నూట యాభై రూపాయలు పలుకుతుంది ఒక్కటి సింగిల్ కోడిగుడ్డు. చక్కెర స్వీట్లు చేసుకోవాలి కదా, ఈరోజు పండగ కదా, కీర్ పాయసం చాలా అద్భుతం, వాళ్ళకి ఇష్టం కదా, పాయసం తింటారు కదా, అది చక్కెర కొనాలంటే కేజీ నాలుగు వందలు, చికెను వెయ్యి నుంచి పదహైదు వందలు, మటన్ రెండు వేల ఐదు వందలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒక్కొక్కటి రేటు రేట్లు వింటే సాక్ అయిపోతున్నాం. ఇప్పుడు దీని పేరు ట్యాంక్ ఇస్తానని పడిపోయింది. ఎందుకంటే పైన వాటర్ ట్యాంకులతో నింపుకున్నారు మీ టెర్రస్ అంతా. వాటర్ వర్షం నీళ్ళు వచ్చినా సరే అవి నైట్ వర్షం పడింది అనుకోండి, మేలుకొని వర్షం నీటిని పట్టుకొని ఆ ట్యాంకులో పోసుకుంటున్నారు. ఎందుకంటే వాటర్ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, ఎంప్లాయ్మెంట్ పడిపోయింది. ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీ మొత్తం ఈ వాటర్ పైన ఆధారపడింది, మన ఇండియా నుండి వచ్చే సింధు జలాల పైన ఆధారపడింది. అట్లా కొన్ని లక్షల మంది కోట్ల మంది ఎఫెక్ట్ ఇచ్చింది మన వాటర్ బంద్ చేయడం వల్ల. ఎందుకంటే వీళ్ళు చేసిన దురాగతాలకి వీరు పెంచి పోషించిన ఆ ఉగ్రవాదులు ఇప్పుడు వీళ్ళకి భస్మాస్పుర హస్తం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు అటాక్ చేయబట్టే కదా ఈరోజు అక్కడ అంత దుర్భర సామాన్య ప్రజలు, పేదలు ఇంత దుర్భరమైన జీవితం జీవిస్తున్నారంటే దానికి కారణం అక్కడ గవర్నమెంట్ చేసిన ఈ లంగా పని వల్లే. ఎందుకంటే ఆ టెర్రరిస్టులను పోషించడం వల్ల, వాళ్ళు వచ్చి మన పైన అటాక్ చేయడం వల్ల మనం వాటర్ ఆపేసాం. ఈరోజు ఆ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉక్రోషం పట్టలేక, కోపం పట్టలేక తీవ్రమైన ఆందోళన చేస్తున్నారు. ఎవరైనా సరే పొలిటీషియన్స్, మినిస్టర్స్, ప్రైమ్ మినిస్టర్ కనపడ్డా సరే కడిగి పారేస్తున్నారు, చొక్కాలు పట్టుకొని చించి పడేస్తున్నారు. అంత ఎగిటే అంత ఆందోళనలు ఆందోళన పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఎందుకంటే వాటర్ లేదు, వాటర్ తెప్పించు తెప్పించు తెప్పించు, ఎక్కడ కనపడ్డా వీరిని చొక్కాలు పట్టుకుని అడుగుతున్నారు. ఇప్పుడు దాంతో ఆ ప్రెజర్స్ తట్టుకోలేక ఆ ప్రైమ్ మినిస్టరు ప్రతి ఒక్క దేశాన్ని అడుక్కుంటున్నాడు, ఆ బాబు ఇండియాతో ఒకరు మీడియేట్ చేయండి, వాటర్ ఇప్పించండి. అమెరికాని అడుగుతున్నాడు, చైనాని అడుగుతున్నాడు, రష్యాని అడుగుతున్నాడు. ఏ పోయప్ప, మా పనుల్లో మేము ఉంటే మీకు దురద బట్టి మీరు ఆ లంగా పనులు చేసుకుని ఈరోజు అనుభవించండి, మాకే సంబంధం అని ఎదురగొట్టేస్తున్నారు చాలా మంది. ఎవరికి సంబంధం? ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాల్సింది. ఇప్పుడు అందరిని అడిగి అయిపోయింది. ఇండియా నుంచి బతిమాలుకుంటున్నారు, ప్రతిరోజు అడుక్కుంటున్నారు. ఇండియాని ఏదో ఒక మార్గం ద్వారా అడుక్కుంటున్నారు. ఏదో క్షమించండి, అయిపోయింది, ఇంకెప్పుడు జరగదు, వాటర్ ఇవ్వండి, వాటర్ ఇవ్వండి, వాటర్ ఇవ్వండి. ఇప్పుడు బార్డర్లో, వాళ్ళ బార్డర్లో అంతకుముందు పాకిస్తాన్ జెండా ఉండేది కదా, ఇప్పుడు వైట్ ఫ్లాగ్ ఒకటి కట్టారు. వైట్ ఫ్లాగ్ అంటే శాంతికి చిహ్నం. మేము మీ జోలికి రాము, మీ శాంతిగా ఉండాము, దయించి వాటర్ ఇవ్వండి, ఇలా ఇలా ప్రతిరోజు అడుక్కుంటున్నారు. ఈ కుక్క బతుకు బతకడానికి కారణము వాళ్ళు పెంచి పోషించిన ఆ టెర్రరిజం. అదే ఇప్పుడు వీళ్ళంతానికే కారణం అవుతుంది. సో ఎవరైనా సరే ఇలాంటి చెడు పనులు చేసేవారు ఆ చెడు వారిని అంతం చేస్తుందని ఇది ఒక ఉదాహరణ పాకిస్తాన్ రూపంలో నిరూపితమైంది. సో జై హింద్, జై భారత్.